అక్క అక్క, మన ఇద్దరం ఫెయిల్ అయినాం కదా, మరి డాడీతో ప్రోగ్రెస్లో సైన్ చేయించుకోవడం ఎలా? నువ్వేం టెన్షన్ పడకు చెల్లి, నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. నువ్వు డాడీ దగ్గరికి వెళ్ళి సైన్ పెట్టమను, మిగతాదంతా నేను చూసుకుంటా.
సార్, మీ దగ్గరికి వస్తున్నా, రెడీ అయ్యాను సార్ ఆల్రెడీ. ఒక 2 మినిట్స్లో మీ దగ్గర ఉంటాను సార్. Okay sir.
你别笑。
ఏంది మీరిద్దరు ఫెయిల్ అయినరా? సంతకాలు వేయాలి. చట్ ఆగు, మీ సంగతి ఇట్లా కాదు. అరే ఏం ఎత్తున్నావు? ఏయ్ తీయో.
చెల్లి, డాడీ సంతకం పెడతాడు.
చట్. పెడతా ఆగు.
సైన్ పెట్టిండా చెల్లె?
ఇలాంటి పిల్లలు మీ ఇంట్లో కూడా ఉన్నారా? అయితే కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.